సినీ పరిశ్రమలో తాజాగా నెలకొన్న పరిణామాలపై ఆర్ నారాయణమూర్తి మీడియా సమావేశం నిర్వహించారు పర్సంటేజ్ల విషయంలో ఈ మధ్య అవివాదం నెలకొంది హరిహర వీరమల్ల జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ చేస్తున్నారనేది అబద్దం పర్సంటేజీ ఖరారైతే నాలాంటి నిర్మాతలకు ఎంతో మేలు చేకూరుతుందని ఆయన అన్నారు అనే ఇష్యూ మీద ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ అనేక చర్చలు దశలో ఎప్పుడు చచ్చలు ఫలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పర్సెంటేజ్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తున్న నాలాడు సగటు నిర్మాతలందరికీ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్యలో రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీరమల్లు అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ఏ ట్రాష్ అది ఉత్తు అది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేశ్వర్ మాట అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులారా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ చిరుచాంపరు కానీ అది సినిమా పరిశ్రమ పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంధు ప్రకటిస్తాను ఇప్పుడు చెప్పలా డిషన్స్ ఆర్ గోయింగ్ అని చెప్పారు వాళ్ళు దట్ ఇంకో విషయం చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్యంలో ఒక బ్రహ్మాస్తం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పలాన ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కు రాలేదు కాబట్టి మేము బంధు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి దిస్ ఇస్ నామ్స్ ఇట్స్ ఎ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ చేయించుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకండి ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి సో జూన్ ఫస్ట్ నుంచి ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరహర వేల మందికి అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కుట్ర పంటారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విశ్వవిఖ్యాత నటి సర్వమా ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈవేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్ర గర్విస్తున్నది పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవలను గుర్తుంచుకోరు చంద్రబాబు నాయుడు గారికి సల్యూట్ పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్మానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ విచారంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల దూరపుడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అరిహరి హరి మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచికుందాం రండి మా అనుకుందాం రండి అని చెప్పుంటే ఒక పెద్ద రోల్ ప్లే చేసి ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంత గౌరవించవాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలసైపోతున్నారండి ఇవాళ మేము నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పిఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణలో ఐదు వందలు సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు వచ్చే వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పైన సింగిల్ థియేటర్ ఇలా మూడు వందల పరిస్థితికి వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏంటి ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి చోకాడు థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఇవాళ ఎంత పేపచ్చమైన రేట్స్ ఆడికి వెళ్ళి ఏదైనా పాప్కాన్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగా ఇలాగ అనుకుంటే సాగటం మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకంగా వెళ్ళగలుగుతాడు ఇవాళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటం మనిషికి దూరం చేస్తుంది ఇవాళ ఆఫ్ పీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ బతికించుకోవాలి దాని పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు ప్రశ్నించ పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీ నమ్మని మిత్రులన్న కిఎల్ నాన్నగారు ఉన్నప్పుడే ప్రొడ్యూసర్ అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేసాం కావాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కేంద్ర ఉన్నప్పుడు విద్యం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే ఫిలిం ముందు టెంటర్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ బెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడు భరద్రాజు గారు కెఎస్ రామారావు గారు చదవడ శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి నన్ను పెద్ద మందులు సంజీవం ప్రకటించారు ఎన్ని చేసినా ఏమీ కాలా వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామాయణ గారు రికార్డ్ చేశా నారాయణ పర్సంటేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది నీ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టమ్ ఉండకూడదు నేను విత్ విత్ మూమెంట్ అని రామాయణ గారి మహానుభావుడు అయ్యారు అది కావాలా ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రికార్డ్ చేశాం నారాయణమూర్తి అందరం కలిసి చర్చించుకున్న విషయం కదా ఏది మంచిగా చేద్దామని అడినా కానీ మంచిగానే పర్సంటేజ్ జరగల మళ్ళా సునీల్ నారాయణ రిక్వెస్ట్ చేశాం అందరూ ఏం చెప్తా అదే మేము చేస్తా ఆడైనా కానీ ఇది మంచి అది పర్సెంట్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేసాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సెంట్ సిస్టమ్కి యాక్సెప్ట్ అని అయినా ఆర్టీఎస్లో కానీ ఫలపార్దం కాలా ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసారి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడి భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పెర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సెంటేజ్ కావాలి కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కొందరు ఇలా రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేలుతాం ముందు పర్సెంట్ సిస్టమ్ పెట్టాలి రైల్ సిస్టమ్ ఉండకూడదు లిస్టు మెత్తయ్యాలి అనే దాన్ని ముందు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేశారు ముందు తీసుకుని వెళ్ళారు కానీ ఫలప్రదం కావాలి ఇంప్లిమెంట్ కాలా లాటర్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి వెళ్ళాం ఇది రేట్ చేశాం విజ్ఞప్తి చేశాం టికెట్స్ రేట్ పెంచు చెప్పడం కానీ ఈసూడులో కానీ ఆయన కృషి చేశాడు మరి పరప్రదం కాల సో దిస్ ఇస్ ఏ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సంటేజ్ సిస్టం ఇస్ గోయింగ్ ఆన్ ద ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లీరింగ్ అది కావాలి అలాంటిది ఇవాళ పర్సెంటేజ్ సిస్టం కొలుక్కొచ్చే దశలో హరిహరి వీరమ్మలకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దానికి చేస్తారు